Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి one thirty three square yards east face house అండి. మనకి ఇది rampally Hyderabad లో లొకేటెడ్ అయింది. మనకి ఈ హౌస్ వచ్చేసి ట్వంటీ ఫోర్ ఫిఫ్టీ డైమెన్షన్స్లో ఉందండి. ఇంటి ముందు రోడ్ వచ్చి fifty feet thirty feet road అండి. చూడొచ్చు మీరు, ఈ చుట్టుపక్కల కన్స్ట్రక్షన్ బాగా అవుతుందండి. మళ్ళీ మెయిన్ రోడ్డుకి జస్ట్ ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ రేంజ్లోనే ఉంటుందండి. చూడండి, మంచి పార్కింగ్ ప్లేస్ ఇచ్చారు. అలాగే బోరు సంపు కూడా ఇవ్వడం జరిగిందండి. స్టెప్స్ అయితే గ్రానైట్ ఇవ్వడం జరిగింది. స్టెప్స్ దగ్గర కూడా మనకు వాష్ ఏరియా ఇవ్వడం జరిగింది. ఫ్రంట్ ఎలివేషన్ కూడా బాగా ఇచ్చారండి. ఫ్రంట్ చూడొచ్చు మీరు. ఇది మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. ఫ్లోరింగ్ అయితే టీవీ పెట్టుకోవడానికి, అలాగే మనకు సెపరేషన్ కోసం ఒక డిజైన్ కూడా ఇచ్చారు. బెడ్రూమ్స్ అయితే ఇక్కడ ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్ ఇచ్చారండి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఈస్ట్ ఫేస్ హౌస్ అండి ఇది. చూడండి, ఇది సపరేషన్ కోసం ఇచ్చారు. ఇది డైనింగ్ ఏరియా, పూజా రూమ్, కిచెన్ అండి. ఇది కిచెన్ కూడా సఫిషియెంట్గా వచ్చిందండి. మంచి స్పేసెస్గా వచ్చింది. ఇది మనకు కామన్ బాత్రూమ్ అండి. చూడొచ్చు, టైల్స్ అంతా చాలా నీట్గా వచ్చింది డిజైన్ అయితే. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇల్లు అయితే బాగా వచ్చిందండి. మంచి స్పేసెస్గా వచ్చింది. ప్రైస్ కూడా కోటి ఐదు లక్షలు చెప్తున్నారండి, Negotiable కూడా. మరి ప్రాపర్టీ మిస్ కాకుండా మీరు చూసుకొని మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మా యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి seven nine eight nine three six three eight six seven number అండి. అలాగే మన ఛానల్లో నెంబర్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయండి. అవన్నీ చూసుకొని కూడా మీరు rampally లో ఇల్లు కొనాలనుకున్నా, ఒకవేళ అమ్మాలనుకున్నా నన్ను కాంటాక్ట్ చేయండి. మా యొక్క కాంటాక్ట్ నెంబర్ కాల్ చేస్తే మేము రెస్పాండ్ ఇస్తాం. దాని ద్వారా మీరు ఇల్లు కొనాలి, మీ డ్రీమ్ అయితే ఫుల్ఫిల్ చేసుకోవచ్చు అండి. ఎవరైనా ఇల్లు అమ్మాలనుకుంటే వితౌట్ ఎనీ ఛార్జెస్ మన ఛానల్ ద్వారా ప్రమోట్ చేయడం జరుగుతుందండి. సో ఎవరైనా మీ ఇల్లు అమ్మాలనుకున్నా కూడా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చండి. ఇది వచ్చేసి మనకి బాల్కనీ ఏరియా అండి. చూడొచ్చు, మనకి మంచి ఫ్రంట్ ఎలివేషన్ కూడా ఇచ్చారు. మనకు మెయిన్ రోడ్డు చాలా దగ్గర అండి. జస్ట్ ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్సే ఉంటుంది ఇల్లు అయితే. మనకు వాస్తు ప్రకారంగా కూడా మంచి కట్టారు. మంచి వెంటిలేషన్ ఉందండి ఇంటికి అయితే. ఈస్ట్ ఫేస్ హౌస్ మనకు one thirty three twenty four fifty dimensions అండి. టూ థౌజండ్ టూ హండ్రెడ్ వరకు ఎస్ఎఫ్టీ మనకు స్లాబ్ ఏరియా అయితే వస్తుంది. కోటి ఐదు లక్షలే చెప్తున్నారండి. కిచెన్ ఏరియా అండి ఇది. డైనింగ్ అండ్ వన్ వన్ సిఆర్లో ఎవరైనా హౌస్ చూస్తుంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. వీళ్ళైతే మంచి ఫ్లోరింగ్ ఇచ్చారు, మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. చుట్టూ కూడా డెవలప్మెంట్ అవుతూ ఉందని. మెయిన్ రోడ్డుకి ఫోర్ హండ్రెడ్ మీటర్సే ఉంటుందండి.
సో మన ఛానల్ నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే ఉన్నాయండి, అవన్నీ చూసి మనం కాంటాక్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. బిల్డింగ్ సైజ్ కూడా బాగా వచ్చింది, హైట్ కూడా బాగా వచ్చిందండి. ఇల్లు అయితే నీట్గా వచ్చిందండి, చూడొచ్చు. అలాగే మీకు సెట్ బ్యాక్ కూడా చూసుకోవచ్చు అండి. ఇక్కడ చిన్న సెట్ బ్యాక్ ఏరియా ఇచ్చారు, వాష్ ఏరియా కూడా ఇచ్చారు. ఇక్కడ ఈ వాష్రూమ్ కూడా ఇచ్చారనమాట. ఇక్కడ మీకు బాగుందండి. ఇది మీకు వాషింగ్ చేసుకోవడానికి కూడా చాలా బాగా ఇచ్చారు.